Hi friends, అందరికీ నమస్తే. Welcome back to Shauryas Kitchen. ఈనాటి స్పెషల్ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి prasadam గా నివేదించే శాకాన్నాన్ని సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనిని shakannam లేక kadambam అని కూడా అంటారండి. ఎవరు ఏ తీరులో పిలిచినా సరే ఉల్లి వెల్లుల్లి ఉపయోగించకుండా రుచి ఏ మాత్రం తగ్గకుండా ఈ శాకాన్నాన్ని మన స్టైల్లో చేసేద్దాం. అన్ని రకాల కూరగాయ ముక్కలతో ఈ shakannam భలే రుచిగా ఉంటుందండి. మరి వీడియో చూసే ముందు మన శౌర్యాస్ కిచెన్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. దీనికి కావాల్సిన Ingredients అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఒకసారి చెక్ చేసేయండి. ముందుగా కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యాన్ని అర గ్లాస్ కందిపప్పుని తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. దీనిలో మూడు గ్లాసుల నీళ్లు పోసుకుని కుక్కర్ని మూడు విజిల్స్ రానివ్వాలి. విజిల్స్ వచ్చేలోపు మీకు అందుబాటులో ఉన్న కూరగాయ ముక్కలన్నింటినీ తీసుకోవాలి. తీపి గుమ్మడికాయ ముక్కలను అయితే తప్పకుండా వేసుకోవాలి. నేనైతే వంకాయ, చిలకడదుంప, గుమ్మడి, దోసకాయ, ఆనపకాయ, ములక్కాడ, టమోటా ముక్కలను తీసుకున్నానండి. వేరొక గిన్నె తీసుకుని ఈ ముక్కలన్నింటినీ వేసి ముక్కలను ములిగే వరకు నీళ్లు పోసుకున్నాక రుచికి తగినంత ఉప్పు వేసి మూత పెట్టి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ముక్కలను ఉడకనివ్వాలి. కుక్కర్ మూడు విజిల్స్ వచ్చాక ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి ఈ అన్నాన్ని వేడి మీద ఉండగానే మెత్తగా మెదుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ఉడుకుతున్న ముక్కల్లో మీడియం సైజ్ నిమ్మకాయంత చింతపండు గుజ్జును కూడా తీసి దీనిలో పోసుకోవాలి. తర్వాత దీనిలో అర స్పూను పసుపు, ఒక స్పూను కారం వేసి మెత్తగా మెదుపుకున్న అన్నాన్ని కూడా ఇందులో వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అన్నాన్ని వేశాక గట్టిగా అనిపిస్తే కనుక ఒక గ్లాస్ నీళ్లను పోసుకుని కొంచెం జారుగా చేసుకోవాలి. లేకపోతే చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుందండి. ఈ అన్నాన్ని ముక్కలతో మరొక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఆఖరిగా రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ సాంబార్ పౌడర్ వేసి అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తరువాత పోపు కోసం రెండు స్పూన్ల నెయ్యి వేసి కరిగించాక దీనిలో ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూను మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసి వేగించాక పదిహేను జీడిపప్పులను కూడా వేసి దోరగా వేపించి నాలుగు ఎండుమిర్చి ముక్కలను, రెండు రెబ్బల కరివేపాకును వేసి ఎండుమిర్చి రంగు మారే వరకు వేపించి ఈ పోపు మొత్తాన్ని ఈ శాకాన్నంలో వేసుకోవాలి. చివరగా ఒక స్పూన్ ఇంగువ వేసి గుప్పుడంత కొత్తిమీర వేసుకుంటే చాలండి. అమ్మవారికి ప్రసాదంగా నివేదించే kadambam రెడీ అయిపోతుంది. ఉల్లి వెల్లుల్లి వాడకపోయినా సరే రుచిలో మాత్రం అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ శాకాన్నాన్ని చేసి అమ్మవారికి సమర్పించి మీరు చేసిన shakannam ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇక ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన శౌర్యాస్ కిచెన్ని లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.